Hi guys, welcome back to Man of Cricket. ఇవాళ డేట్ వచ్చేసరికి డిసెంబర్ 12, టైం వచ్చేసరికి 6 PM. ఎప్పటిదాకా ఉన్న న్యూస్ చూస్తే, so first of all, a very happy birthday to Yuvraj Singh. 402 international మ్యాచ్లు, 11,786 రన్స్, 148 వికెట్లు. 2007 ODI T20 World Cup అయితే కానీ, అలాగే 2011 ODI World Cup win అవ్వడానికి main pillar. So very happy birthday to our legend. So like me favourite నాకేంటి, యువరాజ్ సింగ్ మీ ఫేవరెట్ నాకేంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. అండ్ ఫస్ట్ న్యూస్ చూసుకుంటే నితీష్ కుమార్ రెడ్డి all hattrick. So Nitish Kumar Reddy like రీసెంట్గా చూసుకుంటే కొంచెం ఫామ్ ఇష్యూస్ వల్ల తను India టీం నుంచి డ్రాప్ అయ్యాడు. సో తను ఇవాళ ఏపీ వర్సెస్ ఎంపీ మ్యాచ్లో తను ప్లే చేశాడు. బోత్ బ్యాట్ అండ్ బౌల్లో రెండు విభాగాల్లో రాణించాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఏపీ వచ్చేసరికి ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. 19.1 ఓవర్స్లో 112 రన్నులకు ఆల్అవుట్ అయింది. ఓకే, సో ఆంధ్ర నుంచి చూసుకుంటే శ్రీకర్ భరత్ సో 39 రన్స్ చేశాడు. అలాగే నెక్స్ట్ టాప్ స్కోరర్ వచ్చేసి నితీష్ కుమార్ రెడ్డి 25 రన్నులు చేశాడు. సో వీళ్ళిద్దరు మినహా మిగతా ప్లేయర్స్ అంతా ఫెయిల్ అయ్యారు. సో 113 రన్స్ లక్ష్యంతో బరిలోకి దిగిన మధ్యప్రదేశ్కు నితీష్ కుమార్ రెడ్డి షాక్ ఇచ్చాడని చెప్పచ్చు. ఏదైతే ఇన్నింగ్స్లో 2.4th ఓవర్లో, థర్డ్ ఓవర్లో, లైక్ టూ ఎగ్జాక్ట్గా వచ్చేసరికి 2.4th బాల్లో, సో అక్కడ నితీష్ బౌలింగ్లో Harsh Gravel left hander batsman, so తను బౌల్డ్ అయ్యాడు. ఆ నెక్స్ట్ వచ్చే బ్యాట్మెన్ వచ్చేసరికి హర్ప్రీత్ సింగ్. సో తను స్లిప్లో క్యాచ్ ఇచ్చి రిక్కీ బుయికి తను అవుట్ అయ్యాడు. So 2 balls 2 wickets. థర్డ్గా వచ్చేసి ఎంపీ కెప్టెన్ రజత్ పటిదర్. సో తను బ్యాటింగ్కి వచ్చాడు. తను కూడా బౌల్డ్, లైక్ ఇన్నర్ ఎడ్జ్ చేసుకొని బౌల్డ్ అయ్యాడు. సో దీంతో హ్యాట్రిక్ తీశాడు. హ్యాట్రిక్ తన ఖాతాలో వేసుకున్నాడని చెప్పొచ్చు. సో ఈవెన్ తన హ్యాట్రిక్ చేసిన వచ్చేసరికి ఏపీ అనేది లాస్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే లక్ష్యం చిన్నది, ఓకేనా, లక్ష్యం చిన్నది. So like around 113 runs మాత్రమే. సో హ్యాపీగా లైక్ మధ్యప్రదేశ్ వచ్చేసరికి 17 ఓవర్స్లో 4 వికెట్ల తేడాతోనే ఆ మ్యాచ్ గెలిచింది. సో నితీష్ కుమార్ రెడ్డికి లైక్ వెల్ డన్. సో తన బౌలింగ్కి లైక్ అలాగే మనం ఈవెన్ మనం కూడా నితీష్ కుమార్ రెడ్డి బౌలింగ్ ఇంటర్నేషనల్ మ్యాచెస్లో ఎక్కువ చూడట్లేదు. హోప్ ఈ పర్ఫార్మెన్స్ వల్ల లైక్ తను మంచిగా డొమెస్టిక్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి India టీంకు మళ్ళీ కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుంటాం. సో హోప్ లైక్ న్యూజిలాండ్ సిరీస్లో ఏదైతే తను కంబ్యాక్ ఇవ్వాలని కోరుకున్నాం. సో మీరేమంటారు? సో నితీష్ కుమార్ రెడ్డి కంబ్యాక్ ఇస్తాడా లేదా కింద కమెంట్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే ఇది అండర్ 19కి సంబంధించి. సో అండర్ 19 Asia cup అనేది ఇవాళ స్టార్ట్ అయింది. సో ఇవాళ స్టార్ట్ అయింది. అందులో భాగంగా ఫస్ట్ మ్యాచ్ మనకు అలాగే యుఎస్సికి మ్యాచ్ జరిగింది. సో అందులో వచ్చేసరికి India టాస్ లూజ్ అయ్యి ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. సో ఫస్ట్ మ్యాచ్ చూసుకుంటే వైభవ్ సూర్యవంశీ ఒక విధ్వంసం సృష్టించాడు. లైక్ విధ్వంసకరమైన సెంచరీ. సో ఆల్మోస్ట్ దుమ్ము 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 దులిపేశాడు. లైక్ ఓకే, కేవలం 56 బంతుల్లోనే సెంచరీ. ఒకనొక టైంలో ఆల్మోస్ట్ 200 చేస్తాడు అనుకున్నా, బట్ లైక్ అన్ఫార్చునేట్లీ బౌల్డ్ అయ్యాడు. సో ఓవరాల్గా చూసుకుంటే 95 బాల్స్ ఆడాడు. సో అందులో వచ్చేసరికి 9 బౌండరీలు, I mean 9 force, అలాగే 14 సిక్సెస్తో 171 రన్స్ పరుగులు చేశాడు. Imagine. So like Vaibhav was like both seniors విభాగంలో కానీ జూనియర్స్ విభాగంలో కానీ దుమ్ము దులిపేస్తున్నాడు. సో వైభవ్ ఇన్నింగ్స్ వల్ల ఆల్మోస్ట్ India వచ్చేసరికి 433 రన్స్ భారీ స్కోర్ చేసింది. దీంతో ఈ రన్స్ వల్ల ఏదైతే మనకు ఒక రికార్డ్ అనేది బ్రోక్ అయింది. సో 2004 లైక్ 21 ఇయర్స్ తర్వాత రికార్డ్ బ్రోక్ అయింది. సో 2004లో చూసుకుంటే హై స్కోర్ వచ్చేసరికి 425 అండ్ ఇప్పుడు వచ్చేసరికి దాన్ని 433 చేశారు. సో ఆ రికార్డ్ అనేది 21 ఇయర్స్ తర్వాత బ్రేక్ అయింది. సో వైభవ్ సూర్యవంశీ గురించి చూసుకుంటే what a talent, like 14 years boy. So తనకు ఐపీఎల్లో ఒక 100 ఉంది, అలాగే యూత్ ఓడిఐలో 100 ఉంది, యూత్ టెస్టులో 100 ఉంది, అలాగే ఈవెన్ మొన్న India ఏ కాడిన మ్యాచ్లో సెంచరీ ఉంది, అలాగే మొన్న సయ్యద్ ముస్తాఫ్ అలీ ట్రోఫీలో ఒక సెంచరీ ఉంది, now today ఇవాళ అండర్ 19లో కూడా ఒక ట్రోఫీ ఒక సెంచరీ ఉంది. What a man, like century warm up మ్యాచ్లో కొట్టినట్టు ఈజీగా కొడుతున్నాడు. సో మీరు ఎంతమంది like Vaibhav Suryavanshi Indian T20 టీంలో ఉండాలని కోరుకుంటున్నారు? సార్ దొబ్బేయండి సార్, శుభ్మన్ గిల్ ప్లేస్లో వైభవ్ సూర్యవంశీని టీమిండియాలో చూడాలని మీరు ఎంతమంది అనుకుంటున్నారు? సో సూర్యవంశీ టీమిండియాకు ఆడితే బెటరా ఏంటి, మీ ఒపీనియన్ ఏంటి? కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి ఇది కూడా సయ్యద్ ముస్తాఫ్ అలీ ట్రోఫీకి సంబంధించి. సో ఏదైతే పంజాబ్ బ్యాట్మెన్ సలీల్ అరోరా, సో ఇతనికి 23 years old. So తను వచ్చేసరికి ఇవాళ పంజాబ్ మ్యాచ్లో 939 బాల్స్కు సెంచరీ చేశాడు. సో ఓవరాల్గా చూసుకుంటే అరౌండ్ 45 బాల్స్కు తను 125 రన్స్ చేశాడు. So auction only 3 days. So auction ముందర ఈ పర్ఫార్మెన్స్ అంటే హాట్ కేక్. సో దీనితో సలీల్ అరోరా మాత్రం బిగ్ థింగ్, లైక్ ఈజీగా మల్టిపుల్ టీమ్స్ నుంచి బిడ్ చేస్తాం. సో తనకున్న ప్లస్ చూసుకుంటే యంగెస్ట్ ఏజ్, అలాగే ఓన్లీ 23 మాత్రమే, అలాగే మిడిల్ ఆర్డర్ వికెట్ కీపరు, అదొక ప్లస్. సో ఓవర్ చూసుకుంటే టీమ్ మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్స్ ఎన్ని టీమ్స్ కావాలి?
అలాగే తన విధ్వంసం బ్యాటింగ్ చూస్తే 39 బాల్ సెంచరీ అంటే not a matter. రీసెంట్గా చూసుకుంటే పంజాబ్ వచ్చేసరికి T20 టాలెంట్కు ఫ్యాక్టరీ అని చెప్పొచ్చు. లైక్ మెనీ మెనీ యంగ్స్టర్స్ వస్తున్నారు. సో హోప్ లైక్ యా, మీరేమనుకుంటున్నారు? సలీల్ అరోరా ఏ టీంలో ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు? ఏ టీం తను సొంతం చేసుకుంటుందని కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే కేశవ్ మహారాజ్ సౌత్ ఆఫ్రికా T20లో కెప్టెన్, ప్రిటోరియా కెప్టెన్కు తన కెప్టెన్గా ఎన్నికయ్యాడు. That's it, that's all from this video. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Man of Cricket. Enjoy the life. Take care. Bye bye.